ఇక డీటెయిల్స్ చూస్తే, రంగారెడ్డి జిల్లా నందిగామ మండలం నర్సప్పగూడ గ్రామంలో అక్కమ్మ చెరువులో అదనపు collector Pratima Singh, fisheries corporation chairman Mettu Sai Kumar, district fisheries officer పూర్ణిమతో కలిసి షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ ఉచిత చేప పిల్లలను విడుదల చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, మత్స్యకారులు ఆర్థికంగా ఎదగాలనే లక్ష్యంతో కాంగ్రెస్ ప్రభుత్వం 100% రాయితీపై చేప పిల్లలను పంపిణీ చేస్తుందని, మత్స్యకారుల సంక్షేమానికి ఎల్లవేళలా సహాయ సహకారాలు అందజేస్తుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ కావలి కృష్ణ, మాజీ ఎంపీపీ శివశంకర్ గౌడ్, జంగా నర్సింహులు, కుమారస్వామి గౌడ్, కొమ్ము కృష్ణ పాల్గొన్నారు.
మేడం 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 కొంచెం ముందరికి రావాలి.
మేడం కనిపిస్తలేదు.
మీ మీద ఆధారపడి
బాలాజా బాలాజా బాలు.
ఏ నువ్వు ఇక్కడ జరగా, ఇక్కడ జరగా. ఓయ్యా ఇంకా జరుగు. అరే ఇంకా జరుగు. అరే బాబు తమ్ముడు ఇంకా ఇంకా జరుగు, ఇంకా జరుగు.
ఫోన్లు ఫోన్లు రా, ఫోన్లు రా నాయన.
అన్నా అన్నా
మంచిగా రావాలి ఫోటో చూడు.
కలెక్టర్
కలెక్టర్ కనబట్టాడు చూడు.
అన్నా
అందరు కనబడుతురా?
ఓకేనా? లేచి వాడు. ఓకేనా?
ఇప్పుడు అందరు
నిన్ననే కలిసిరు నాకు. మరి వారి పేరు పూర్ణిమ గారు. అదేవిధంగా మిత్రులు జిల్లా ఫిషరీస్ చైర్మన్ గారు నరసింహన్న గారికి, వేదిక మీద ఉన్న పెద్దలు, మరి ఈ గ్రామ ముద్రా సొసైటీ అధ్యక్షులు, మాజీ సర్పంచులు, ప్రతి ఒక్కరు ముద్రా సోదర సోదరులు మనందరూ కూడా నా ధన్యవాదాలు. మళ్ళొక్కసారి శుభాకాంక్షలు.
ఇవాళ చాలా సంతోషం, రంగారెడ్డి జిల్లాలో రెండవ పేరుగాంచిన చెరువు అక్కమ్మ చెరువు. మరి ఈ చెరువులో గత కొద్ది సంవత్సరాల నుంచి కూడా ముదిరాజ్ సోదరులందరూ కూడా సొసైటీ ఏర్పాటు చేసుకొని ఈ చెరువు మీద ఆధారపడి ఒక కుల వృత్తిగా చేపట్టి జీవిస్తా ఉన్నారు కాబట్టి చాలా సంతోషం. మీ అందరూ కూడా అన్ని విషయాలు కూడా సొసైటీ అధ్యక్షులు కానీ, మాజీ సర్పంచ్ కృష్ణ కానీ, అదేవిధంగా అడ్వకేట్ సీన్ కానీ.